Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So కొంతమంది మన సిస్టర్స్కి ఒక డౌట్ అయితే వస్తూ ఉంటుంది. ఏంటి అంటే బేబీ తల కిందికి డ్రాప్ అయిన తర్వాత ఎన్ని వారాలలో మనకు డెలివరీ అవుతుందక్క, ఎన్ని రోజులలో డెలివరీ అవుతుందక్క అని కొంతమందికి డౌట్ అయితే వస్తూ ఉంటుంది. సో వాళ్ళ డౌట్ని క్లారిఫై చేయడం గురించే ఇవాళ వీడియో. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే బేబీ సెఫాలిక్ పొజిషన్కి వచ్చిన తర్వాత అంటే మనకి ఎప్పుడైతే బేబీ కిందికి జారిందో ఆ జారిన తర్వాత మరి ఎన్ని రోజులకు డెలివరీ అవుతుంది, ఎన్ని వారాలకు డెలివరీ అవుతుందని కొంతమందికి సందేహాలు అయితే ఉంటాయి.
సో మనం వెళ్ళిపోదాం.
సో మనకి ఎప్పుడైతే 37 వీక్స్ తర్వాత బేబీ సెఫాలిక్ వచ్చేసి ఆ యొక్క పెల్విక్ క్యావిటీలో తల ఫిక్స్ అవుతుందో ఆ తర్వాత ఎప్పుడైనా కూడా మనకు డెలివరీ అవ్వచ్చు. మనం ఎగ్జాక్ట్లీగా ఇప్పుడే అవ్వాలి అప్పుడే అవుతారు అని చెప్పలేం. సో ఖచ్చితంగా మనకి సెఫాలిక్ వచ్చిన తర్వాత కూడా మీరు ఆ సర్విక్స్ ఓపెన్ కావడానికి కూడా మీరు చాలా పనులు చేయాల్సి ఉంటుంది. అంటే వాకింగ్ చేయడము, ఇంట్లో పనులు చేసుకోవడము, మెట్లు ఉంటే ఎక్కడం దిగడము, అలాగే కిటికీలు ఉంటాయి అనుకోండి, కిటికీలు ఉంటే ఎక్కడం, ఇలా కూర్చోవడం లేవడం, ఇలాంటి అన్నీ చేస్తే మీకు సర్విక్స్ అనేది ఓపెన్ అవుతుంది. సో సర్విక్స్ అనేది మనకి డెలివరీ టైం వరకు 10 ఇంచెస్ ఓపెన్ అయితే డెఫినెట్లీ మనకి నార్మల్ డెలివరీ అనేది ఈజీగా అవుతుంది. అంటే కొంతమంది ఏమనుకుంటారంటే బేబీ తల కిందికి డ్రాప్ అయిపోయింది కదా, ఇక నాకు నార్మల్ డెలివరీ 100% అవుతుంది అనుకుంటారు. సో సర్విక్స్ కూడా ఓపెన్ కావాలి. సో సర్విక్స్ ఓపెన్ కావాలి అంటే డెఫినెట్లీ మీరు పనులు అయితే చేయాలి, ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవద్దు. మనం నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఈ డెలివరీ టైం దగ్గర పడుతుంది అంటే ఇంకెక్కువ పనులు చేయాలి, ఎక్కువగా వాకింగ్ చేయాలి. సో ఇలాంటి అన్నీ చేస్తేనే మనకు ఆ సర్విక్స్ కానీ లేకపోతే లోపల ఉన్న మజిల్స్ కానీ అవన్నీ కూడా మనకి లూజ్ అయిపోయి మన బేబీ కిందికి రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. అంటే నార్మల్ డెలివరీకి అవకాశాన్ని పెంచుతాయి ఇవన్నీ. సో అందుకనే మీకు సర్విక్స్ ఓపెన్ కావాలి. సో సర్విక్స్ ఓపెన్ కావాలంటే డెఫినెట్లీ పనులు చేయాలి. సో అందుకనే మీరు ఇవన్నీ చేస్తూ ఉంటే డెలివరీ ఏ టైంలో అయినా అవ్వచ్చు అన్నమాట. అంటే మామూలుగా అయితే మనకి 9 months పడినాక ఎప్పుడైనా డెలివరీ కావచ్చు. అయితే కొంతమందికి ఏంటంటే మనకి ఈ 37 వీక్స్ అప్పుడు కదా మనకి బేబీ సెఫాలిక్ ప్రజెంటేషన్లో వచ్చేది. సో ఈ తర్వాత 38 వీక్స్లలో కూడా కొంతమందికి డెలివరీ అయిన వాళ్ళు ఉన్నారు. అంటే 1 వీక్లో డెలివరీ అయిన వాళ్ళు ఉన్నారు, 2 వీక్స్లలో డెలివరీ అయిన వాళ్ళు ఉన్నారు, 3 వీక్స్ కూడా డెలివరీ అవుతారు. సో మనకి ఎగ్జాక్ట్లీ ఈ రోజే అవుతాము, ఇప్పుడే అవుతాము, సో బేబీ సెఫాలిక్ వచ్చేసింది అంటే ఇంకా వెంటనే అవుతాం అని మనం చెప్పడానికి లేదు, అది ఎప్పుడైనా కావచ్చు. సో ఖచ్చితంగా అది ఎప్పుడు కావాలన్నా కూడా మీరు ఖచ్చితంగా మీరు చేసే పనులు మీరు చేస్తూనే ఉండాలి. సో బేబీ తల కిందికి డ్రాప్ అయింది అంటే ఎప్పుడైనా డెలివరీ అవ్వచ్చు. సో మీరు డెలివరీకి డెఫినెట్లీ సిద్ధంగా ఉండాలి. మీరే కాదు మీ ఫ్యామిలీ కూడా సిద్ధంగా ఉండాలి ఖచ్చితంగా కూడా. నేను ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియోలో సో మన డెలివరీకి వెళ్ళేటప్పుడు ఏమేమి జాగ్రత్తలు వహించాలనేది నేను ఆల్రెడీ చెప్పాను. సో మీరు ఒకసారి ఆ వీడియోని కూడా చూడండి. ఏంటంటే ఖచ్చితంగా మీకు అన్నీ రెడీ చేసుకొని ఉండాలి. అంటే మనం నార్మల్ డెలివరీకి కదా, సో నార్మల్ డెలివరీకి ట్రై చేస్తున్నామంటే ఏ టైంలో అయినా మనకి డెలివరీ పెయిన్ స్టార్ట్ అవ్వచ్చు, లేదా డెలివరీ పెయిన్ స్టార్ట్ కాకపోయినా ఉమ్మనీరు లీకేజ్ అవ్వచ్చు, ఏ టైంలోనైనా బ్లీడింగ్ అవ్వచ్చు. సో అందుకనే మనం ముందుగానే ఈ యొక్క నార్మల్ డెలివరీ పైన ఒక అవగాహన ఉండాలి. మనం హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలి అనేసి ముందుగానే సదురుకొని ఉంచుకోవాలి. అలాగే మీ మైండ్ని కూడా కొంచెం సిట్రేట్ చేసుకోవాలి. అంటే నేను ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అవుతాను, సో నార్మల్ డెలివరీ అయ్యేటప్పుడు పెయిన్స్ ఉంటాయి, సో నేను పెయిన్స్ తీయగలను, ఇవన్నీ మీరు ముందుగానే మీ మైండ్ని ప్రిపేర్ చేసుకుంటే మీరు నార్మల్ డెలివరీ ఈజీగా అవ్వగలరు. నేను ఆల్రెడీ బ్రీతింగ్ టెక్నిక్స్ కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ పోస్ట్ చేశాను. సో మీరు ప్లేలిస్ట్లో కనుక చూసుకుంటే మీకు అవన్నీ దొరుకుతాయి. సో నార్మల్ డెలివరీ అని ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో చాలా వీడియోస్ అయితే మీకు ఉంటాయి. మీకు ఏది కావాలన్నా కూడా నార్మల్ డెలివరీ గురించి అది చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా ఈ వీడియోలో. సో మనకి బేబీ కిందికి డ్రాప్ అయిన తర్వాత ఎన్ని వారాలలో డెలివరీ అవుతుందనేది ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.